రేపు ఆఖరి కార్తీక శుక్రవారం. ఈ మాసంలో ఇదే చివరి కార్తీక శుక్రవారం. ఈరోజు రాత్రి అన్నం తిన్న తర్వాత గుమ్మం దగ్గర దీనిని పెట్టండి చాలు. రాత్రికి రాత్రే మీ కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. కొన్ని క్షణాల్లోనే మీ దశ మారిపోతుంది. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి. గుమ్మం దగ్గర ఇది పెట్టడం వలన గంటలోనే మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. అంటే గంటలోనే మీరు కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం. ఎప్పుడూ కూడా గుమ్మం లేకుండా ఇంటిని నిర్మించకూడదు. ఎవరు కూడా నిర్మించరు కూడా. అంటే భారతదేశంలో ఇంటిని గుమ్మం లేకుండా నిర్మించరు. గుమ్మానికి మన సాంప్రదాయంలో అంతటి ప్రాధాన్యత ఉంది. ఎటువంటి గుమ్మం దగ్గర ఈ శుక్రవారం రోజున దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రి మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి అని పెద్దలు చెబుతున్నారు. మరి ఇంతకీ కార్తీక శుక్రవారం రోజు రాత్రి గుమ్మం దగ్గర ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ శుక్రవారం మరింత విశేషమైనది కనుక ఈరోజు ఎవరైతే ధన సమస్యలతో, ఆర్థిక కష్టాలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా ఈరోజు రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక పరిహారం చేస్తే చాలు, ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధన లాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వర్లుగా మారిపోతారని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఏమీ లేదు, ఈరోజు రాత్రి మీరు చక్కగా అన్నం తినేసిన తర్వాత ఒక ప్లేట్ను కానీ బౌల్ని కానీ తీసుకోండి. స్టీల్ ప్లేట్ తప్పించి వేరే ఏ ప్లేట్ అయినా సరే తీసుకోవచ్చు. తీసుకొని దానిలో పిడికెడు గల్లులుప్పును వేయండి. ఎందుకంటే గల్లులుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. గల్లులుప్పుకు ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. ధనాన్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది కనుక గల్లులుప్పును వేయండి. తర్వాత ఆ ఉప్పు మీద రెండు చిన్న చిన్న దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి. ఇలా దాల్చిన చెక్కను వేసిన తర్వాత మూడు వేప ఆకులను కూడా వేయండి. దాల్చిన చెక్క, వేపాకులు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. మన కష్టాలను తొలగించే శక్తి వీటికి ఉంది కనుక ఉప్పు, దాల్చిన చెక్క, వేప ఆకులను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసి తర్వాత ఈ పాత్రను మీ కుడి చేతితో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిరగేయండి. లాస్టులో ఈ పాత్రను పట్టుకు వచ్చి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి ఎడమ వైపున పెట్టి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ, దరిద్రము అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా పెట్టిన పాత్రను నలభై ఎనిమిది గంటల పాటు అక్కడే అలా వదిలేయండి. నలభై ఎనిమిది గంటల తర్వాత ఈ పాత్రను తీసి దానిలోని ఉప్పును, దాల్చిన చెక్కను, వేప ఆకులను ఎక్కడైనా సరే ఎవరూ నడవని చోట పడేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వలన ఒక్క పూటలోనే మీకు ఫలితమైతే వస్తుంది. మీకు ఉండే ధన సమస్యలు పోతాయి. రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం వచ్చి పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. రేపే ఆఖరి కార్తీక శుక్రవారం, పరమ పవిత్రమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఆడవారు గుర్తు పెట్టుకొని మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, భూములు స్థలాలు కొంటూనే ఉంటారు. మందార ఆకుతో ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా కుబేరుడిగా మారిపోతాడు. మీ దశ తిరిగిపోతుంది. మందార చెట్టు అనేది దేవతా వృక్షం కనుక మందార చెట్టు యొక్క ఆకుతో ఈ పరిహారం చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఏదో ఒక విధంగా భూములు, ఇళ్ల స్థలాలు, సొంత ఇంటి కల నెరవేర్చుకోగలుగుతారు. అపార్ట్మెంట్లు కొనుక్కునే అవకాశం కూడా వస్తుంది. అన్ని వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఆ ధనంతో స్థలాలు, భూములు కొనుక్కునే ఫలితాలు వస్తాయి. కనుక ఈ కార్తీక శుక్రవారం రోజు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ప్రతి మనిషికి స్థలాలు కొనుక్కోవాలని, భూములు కొనుక్కోవాలని, అపార్ట్మెంట్లు కొనాలని, సొంత ఇల్లు కొనాలని ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఇలా మీకు భూములు కొనుక్కోవాలని, ఇళ్ల స్థలాలు కొనాలని ఉన్నా, ఇల్లు కొనాలని ఉన్నా, అపార్ట్మెంట్లు కొనాలని ఉన్నా చక్కగా ఈ కార్తీక శుక్రవారం రోజున ఈ మందారం ఆకుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పనిని చేయండి చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ కార్తీక శుక్రవారం రోజు మందార ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి గుడ్లగూప వాహనం ఎందుకయ్యింది తెలిపే కథను విందాం. లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూసినప్పుడు ఆమెకు గుడ్లగూప వాహనంగా ఉండడాన్ని చూస్తుంటాం. లక్ష్మీదేవికి గుడ్లగూప ఎలా వాహనమయ్యింది అనే ప్రశ్న మనల్ని పట్టి పీడిస్తుంది. దానికి సమాధానంగా పురాణాలలో ఒక కథ కనబడుతుంది. ఒకప్పుడు కౌశికుడు అనే ఒక గొప్ప విష్ణు భక్తుడు ఉండేవాడు. అతడు గొప్ప సంగీత విద్వాంసుడు. సుమధురమైన తన గాన మాధుర్యంతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకున్నాడు. స్థూల శరీరాన్ని వీడిన తర్వాత విష్ణులోకాన్ని చేరుకున్నాడు. శ్రీహరి తన ప్రియభక్తుని స్వాగతించి అతని గౌరవార్థం అంతరంగిక సంగీత సభ ఒకటి ఏర్పాటు చేశాడు. ఆ సభలో దేవర్షి నారదునికి ప్రవేశం లభించలేదు. తంబురునికి సకల మర్యాదలతో స్వాగతం చెప్పారు. తనకు ప్రవేశం లేకపోవటం అటుంచి తన ప్రత్యర్థి అయిన తంబురకు స్వాగత సత్కారాలు లభించడం చూసిన నారదుడు మండిపడ్డాడు. అయినా తమాయించుకుని లక్ష్మీదేవి మందిరంలో నుంచి లోనికి పోవడానికి ప్రయత్నించాడు. అక్కడ కూడా ఆ దేవి చెలికత్తెలు అడ్డుపడ్డారు. దానితో నారదుడు ఆ మహాలక్ష్మిని శపించాడు. అది తెలిసిన వెంటనే లక్ష్మీనారాయణులు నారదుని ముందు ప్రత్యక్షమయ్యారు. తమను మన్నించమని వేడుకున్నారు. అప్పటికీ నారదునికి కోపం శాంతించింది. తన తొందరపాటుకు పశ్చాత్తాపం మొదలయ్యింది. శరీరమంతా చెమటలు పట్టాయి. కెలెరిగి వాత పెట్టడం బాగా తెలిసిన నారాయణుడు చేసిన దానికి సిగ్గుపడుతున్న నారదుని చూచి అన్నాడు, నారద, నీ కోప కారణం నాకు తెలియును. నిజానికి భక్తి జ్ఞానములయందు శీలవర్తనములయందు తంబురుడు నీకన్నా కపటివాడు కాడు, గర్విష్టి కాడు. కపట భక్తిని ప్రదర్శించు వారెన్ని తీర్థాలు సేవించినప్పటికీ వ్యర్థం. భక్తి శ్రద్ధలతో నన్ను కొలుచువారులకు అవశ్యం వశ్యుడనే సంగీతం చేత నన్ను చేరవచ్చునని చాటి చెప్పుటకే కౌశిక తంబురులను నేను సత్కరించాను. నీ శాపానికేమీ బాధపడటం లేదు. లోకహితమే జరుగుతుంది, చింతించవద్దు. నారదునికి అప్పటికి జ్ఞానోదయం అయ్యింది. ఓ దేవదేవ, నా తప్పులను క్షమించుము. అవివేకము వలె ప్రవర్తించాను, నన్ను కాపాడుము. తుంబర కౌశికుల వలె సంగీతంలో మేటినైతి ఇంతటి విపరీతం జరిగి ఉండేది కాదు కదా అంటూ కట్టెలు తెంచుకొని ప్రవహిస్తున్న కన్నీటి వరద మధ్య నారదుడు నారాయణుని పాదాల మీద పడ్డాడు. భక్తుని పశ్చాత్తాపం భగవంతుని హృదయాన్ని కరిగించింది. తన దివ్యహస్తాలతో నారదుని పైకి లేపాడు. ధైర్యం చెప్పాడు. సంగీతం నేర్చుకోవాలన్న కుతూహలం నిజంగా ఉంటే తాను చెప్పినట్లు చేయమన్నాడు. ఉత్తరాన మానస సరోవరానికి అవతల ఒక పర్వత శిఖరం ఉంది. దానిమీద ఒక దీవాంధం ఉంది. ఆ ఉలూకపతికి శుశ్రూష చేసి సంగీతంలో మేటివి కమ్మని దీవించాడు. శ్రీమన్నారాయణునికి కృతజ్ఞతలు ప్రకటిస్తూ చేతులు జోడించిన నారదుడు సెలవు పుచ్చుకున్నాడు.
వెంటనే మనోవేగంతో మానస సరోవరం చేరుకున్నాడు. కమ్మని సంగీతం అస్పష్టంగా వినిపిస్తుంది. తెరలు తెరలుగా వస్తున్న ఆ గాన మాధుర్యాన్ని పట్టుకొని అవలిగిరి శిఖరం చేరాడు. గంధర్వ, కిన్నెర, కింపురుష, అప్సరసాదులెందరో అక్కడ సంగీతాభ్యాసం చేస్తున్నారు. వారి మధ్య గురుపీఠం మీద దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న గానబంధు నారదుని చూడగానే వినయంతో ఆసనం దిగి ఎదురేగాడు. ఆనందంగా ఆసనం చూపి కుశల ప్రశ్నలు వేశాడు. ఏతెంచిన కారణం చెప్పమని ప్రార్థించాడు నారదుడు. గానబంధు వినయానికి, సంగీత పాటవానికి ఆశ్చర్యపోయాడు. తనకు తెలియని ఈ సంగీతవేత్త ఎవరని ఆలోచనలో పడ్డాడు. అతడెవరైతేనేం తనకు కావలసినది సంగీత విద్య. ఉలకాపతికి నమస్కరించి జపతపాదులను సాధ్యం కాని శ్రీహరిని తుంబుర కౌశికులు గాన మాధుర్యంతో వశం చేసుకున్నారని, తనకు అలాంటి దివ్యగాన విద్యను ప్రసాదించమని వేడుకున్నాడు. గానబంధు నారదుణ్ణి ఆంతర్యం గ్రహించి ముందు తానెవరో వివరింపసాగాడు. పూర్వం భువనేశుడనే రాజు ఉండేవాడు. అతడు చాలా జాలి గుండె కలవాడు, ధర్మవర్తనుడు. సాంప్రదాయానుసారం ధర్మ కార్యాలన్నీ క్రమం తప్పకుండా నిర్వహించాడు. అటువంటి ఉత్తమ పాలకుడు సంగీతాన్ని మాత్రం నిషేధించాడు. ఎవరైనా గానాలాపన చేస్తే మరణశిక్ష విధించమని మంత్రులకు చెప్పాడు. భగవంతుని కూడా భక్తి గీతాలతో స్తుతించకూడదని చాటించాడు. ఒకరోజు హరిమిత్రుడు అనే భక్తుడు రాజాజ్ఞను మరచిపోయి భగవంతుని కీర్తిస్తూ గానం చేశాడు. ఆ గాన మాధుర్యంలో మునిగిపోయిన ప్రజలు కూడా పాడకూడదన్న విషయాన్ని మర్చిపోయారు. వెంటనే రాజభటులు వచ్చారు. హరిమిత్రుణ్ణి రాజు ముందు నిలబెట్టారు. రాజు ఆలోచించసాగాడు. పాడినవాడు బ్రాహ్మణుడు. బ్రహ్మహత్య మహాపాపం, మరణశిక్షతో సమానమైనది, రాజ్య బహిష్కరణ. ఇలా ఆలోచించి హరిమిత్రుణ్ణి సంపదనంతా స్వాధీనం చేసుకుని రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. కాలచక్రం తిరగడం మానదు కదా. కొంతకాలానికి రాజు మరణించాడు. పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు. అలాగే గిట్టిన ప్రాణి కూడా పుట్టక తప్పదు. నరుడుగా మరణించిన రాజు గుడ్లగూపగా జన్మించాడు. దీవాంధ జన్మ కాబట్టి రాత్రులందే ఆహారం సంపాదించుకోవాలి. తిండి ఒక సమస్యగా తయారయ్యింది.
పురాకృత దోష ఫలితం కాబోలు. ఒకసారి నాలుగు రోజులైనా ఆహారం దొరకలేదు. ఆకలి దుర్లభమైనది. చివరికి మరణాన్ని ఆహ్వానించాడు. అతడు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం వల్ల మరణదేవత యమధర్మరాజుకు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ప్రాణం తీయకుండా ఎదురుగా నిలబడ్డ యముణ్ణి చూచి, ధర్మరాజా, ఎందుకు ఈ విధంగా నన్ను బాధ పెడుతున్నావు? నేను గత జన్మలో రాజుగా ప్రజలపై ఎంతవరకు దయాదాక్షిణ్యాలు చూపించాలో అంతవరకు చూపించాను. నీవెందుకు నాపై దయచూపవు అన్నాడు భువనేశుడు. దివాంధ స్థితికి యమధర్మరాజు జాలిపడ్డాడు. తాను చేసిన తప్పేమిటో తెలియకుండా ఎవరైనా శిక్ష అనుభవించడం ధర్మం కాదు కదా. తెలిసినప్పుడే కదా పశ్చాత్తాపం కలిగేది. అలా ఆలోచించి అసలు విషయం చెప్పాడు. దీవాంధమా, నీవు రాజుగా ఉన్నప్పుడు అనేక సత్కార్యాలు చేసిన మాట నిజమే. కానీ పరమాత్ముని వేద మంత్రాలతో మాత్రమే స్తుతించాలని శాసించడం నీ మూర్ఖత్వం. పరమ పావనమైన సంగీతంతో హరికీర్తన చేసిన హరిమిత్రుణ్ణి శిక్షించిన పాపం తక్కువైనదియా? ఆ పాపం ఫలితం కొండంతయై నీకు లభించిన పుణ్యఫలానికి మించిపోయినది. అదే నేడు నిన్ను పట్టి పీడిస్తుంది. విష్ణు భక్తులకు చేసిన కీడు నీకీ అవస్థ తెచ్చిపెట్టింది. దీని నుండి బయటపడటం ఎవరికీ సాధ్యం కాదు. సమవర్తి చెప్పింది విన్నాక గాని దివాంధానికి తాను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు. ఏ మార్గంలోనైనా భగవంతుణ్ణి స్తుతించవచ్చన్న జ్ఞానం కలిగినది. చేసిన తప్పుకు క్షమించి ఎలాగైనా బయటపడే మార్గం చూపించమని ధర్మదేవత పాదాల మీద పడ్డాడు. యముని హృదయం కూడా ద్రవించింది. ఊలుకరాజ చేసిన తప్పుకు శిక్ష అనుభవింపక తప్పదు. దీనికి మించిన శిక్ష అనుభవించినచో శిక్షకాలం తగ్గుతుంది. అంగీకరిస్తే ఆ గుహలోని కేగుము. అందులో నీ గత జన్మ దేహమున్నది. అందుండి రోజుకు కొంత మాంసాన్ని చీల్చుకొని భక్షించు. అది పూర్తి అయిన తదనంతరం నీకు శుభం కలుగుతుంది అని దీవించి వెళ్ళాడు. ఓ మహర్షి, ఆ దురదృష్టవంతుడను నేనే. ఆ తరువాత నేనొక రోజు నా శవం వద్ద కూర్చొని ఉండగా దివ్య తేజస్వి అయిన ఒక బ్రాహ్మణుడు రథములో పోతూ నా ముందున్న శవమును చూసి రథాన్ని నిలిపాడు. దగ్గరకొచ్చి చూసి, ఇది భువనేశుని కాయము వలెనున్నది, ఇందెలా పడియున్నది, దీనిని ఈ పక్షి భక్షించుట ఏమిటి అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటించాడు. అప్పటికి నేను ఆ విప్రుని గుర్తించాను. అతడు నా చేత బహిష్కరింపబడిన హరిమిత్రుడు. వెంటనే అతని పాదములపై పడి ప్రార్థించాను. తప్పుకు క్షమించమని అడిగాను. దుఃఖాశ్రువులు నేల మీద రాలుతూ ఉండగా యమధర్మరాజు తెలియజెప్పిన విషయమంతా వివరించాను.
హరిమిత్రుడది విని చలించిపోయాడు. తన అంతరంగ భావమునకు అనుగుణంగా ఇలా పలికాడు. నీ బాధలు చూస్తుంటే నాకెంతో విచారం కలిగినది. నీవు నా ఎడల చూపిన కాఠిన్యం నేను ఆ రోజునే మరిచిపోయాను. నీవనుభవించిన బాధలిక చాలు. ఈ క్షణం నుండి నీకు బాధ అన్నది లేకుండునుగాక. గొప్ప సంగీత విద్వాంసుడవై లోకంలో ఉత్తమ సంగీత విద్యను బోధింతువుగాక అంటూ అతడు నా కృతజ్ఞతను స్వీకరించి వైకుంఠానికేగాడు. వాని దీవెనలు ఫలించి నేనిట్లున్నాను అంటూ గానబంధు తన కథనంతా వివరించాడు. ఆ తరువాత నారదుడు గానబంధు విద్వాంసుని శిష్యుడయ్యాడు. తొలి రోజునే సంగీతం ఎలా నేర్చుకోవాలో అనే విషయం మీద పాఠం చెప్పాడు. సంగీతం ఒక దివ్యకళ అన్నాడు. తపంతో కాని తామసంతో కాని అది పట్టుబడదన్నాడు. కళ కోసం జీవితాన్ని అర్పించాలి అన్నాడు. కష్టపడి నిరంతరం సాధన చేస్తే ఎవరైనా అపురూపమైన ఈ కళలో ఆధిక్యం సాధించవచ్చునన్నాడు. గౌరవభావం మోహంలో ఉట్టి పడుతుండగా వినయంగా తల వంచుకొని ఆలకించాడు నారదుడు. ఆ సాధన అలా వెయ్యేళ్ళు గడిచాయి. కఠోరమైన దీక్షతో నారదుడు మూడు లక్షల అరవై వేల ఆరు రాగాల్లో మంచి ప్రావీణ్యం గడించాడు. సహపాఠులంతా పొగిడేస్తుంటే సంగీతంలో ఇక తనకు తిరుగులేదనే గర్వంతో ఉబ్బిపోయాడు. అమితానందంతో గురువును చేరి కృతజ్ఞతలు చెల్లించాడు. గురుదక్షిణ చెల్లిస్తాను, ఏమి కావాలో సెలవివ్వమన్నాడు. ఎంతటి కోరికైనా సరే సంశయింప వద్దన్నాడు. శిష్యుని పలుకులు విన్న ఆ గురువు ఎంతగానో సంతోషించాడు. ఓ మహర్షి, దేవర్షులైన మిమ్ము నేనేమి కోరగలను? దీవాంధమునకు వలసిన అవసరములు ఏమి ఉంటాయి? శిష్యుడవైనందున ఏదో ఒకటి కోరుకొనక తప్పదు. ఈ దివాంధము నిలిచి ఉండునంత వరకు సంగీత కళతో పాటు నేను సహితం లోకంలో గుర్తుండేలా వరము ప్రసాదింపుము అని మనసులోని మాట బయటపెట్టాడు. నారదుడు విశాలంగా నవ్వాడు. గురువర్య, ఇది మరీ చిన్న కోరిక. ఈ చిరు కోరిక మీకున్న సంగీత పాండిత్యం తీర్చగలదు. శిష్య ప్రాశస్య కోటి భూతలమున సంగీతకళ నిలిచియున్నంత వరకు మీ కీర్తిని మీరు చేసిన ఈ మహోపకారమునకు గురుదక్షిణగా లక్ష్మీనారాయణుల కటాక్షము, వారి సేవా భాగ్యమును, శాశ్వత సన్నిధానమును ప్రసాదిస్తున్నాను.
ప్రళయం సంభవించిన వేళ శ్రీ మహావిష్ణువునకు గరుత్మంతుని వలె శ్రీ మహాలక్ష్మికి నీవు వాహనమై తరింతువుగాక అంటూ శిష్యునిగా కానుకను దేవర్షిగా వరమును సమర్పించి సెలవు తీసుకున్నాడు. ఆ విధంగా గానబంధు అనే గుడ్లగూప లక్ష్మీదేవికి వాహనమైనది. ఇక వీడియోలోకి వస్తే కార్తీక శుక్రవారం ఎంతో విశేషమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కార్తీక శుక్రవారం రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. కార్తీక శుక్రవారం రోజున ఎవరైతే మందార ఆకుతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి తెలుగులేని రాజయోగం పడుతుంది. భూములు స్థలాలు కొనుక్కునే యోగం వస్తుంది. మరి ఏం చేయాలి అంటే ఏమీ లేదు. కార్తీక శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని చక్కగా ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని కాళ్లకు నిండుగా పసుపు రాసుకుని ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తరువాత మందార ఆకును తెచ్చుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మందార ఆకులను తెచ్చుకోండి. ఒకటి ఎక్స్ట్రాగా తెచ్చుకోండి. అంటే మీకు ఇంట్లో నలుగురు ఉంటే ఐదు ఆకులు తెచ్చుకోవాలి, ముగ్గురు ఉంటే నాలుగు ఆకులు తెచ్చుకోండి. ఇలా మందార ఆకులను తెచ్చుకొని ముందు వాటిని పసుపు నీటితో నీటిగా కడిగేయండి. ముందే మీరు ఇంట్లో బెల్లంతో ఏదైనా తీపి పదార్థాన్ని వండుకోండి. అంటే బెల్లమన్నం కానీ పరమాన్నం కానీ ఇలా బెల్లం కలిపిన ఏదో ఒక పదార్థాన్ని వండండి. మందార ఆకులు తెచ్చుకున్న తర్వాత ఆకులను ఒక రాగి ప్లేట్లో కానీ లేదా ఇత్తడి ప్లేట్లో కానీ వరుసగా పెట్టి ఆకులలో ఈ బెల్లంతో చేసిన పదార్థాన్ని పెట్టండి. అసలు మాకు తీపి పదార్థం వండడం ఓపిక లేదు అనుకునేవారు చక్కగా ఒక బెల్లం కుందును తీసుకుని ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముక్కలను ఆ మందార ఆకులలో పెట్టండి. ఇలా బెల్లంతో చేసిన తీపి పదార్థాన్ని కానీ బెల్లాన్ని కానీ మందార ఆకులలో వేసి తర్వాత ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. మీ కోరికను చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మేము భూములు స్థలాలు ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాము. ఆ కోరిక నెరవేరడం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. నువ్వే ఈ పరిహారం నెరవేరేలాగా చూడు తల్లి అని వివరంగా అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. మీ కోరికను చెప్పుకోండి, పూజ చేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన మందార ఆకులను తీసి మీ ఇంట్లోని వారందరూ కూడా ఆకులోని పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించి తినేయండి. ఇంకొక ఆకులో ప్రసాదం ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి గోమాతకు కానీ కుక్కకు కానీ పక్షులకు కానీ వేసేయండి. ఈ మందార ఆకులను మాత్రం జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయండి. ఎక్కడ పాతి పెట్టినా పర్వాలేదు. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. ఎంత ధనం వచ్చి మీరు కోరుకున్న విధంగా భూములు, ఇళ్ల స్థలాలు, ఇల్లు కొనుక్కోగలుగుతారు. వందకు వంద పర్సెంట్ ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక శుక్రవారం రోజు ఈ విధంగా మందార ఆకుల పరిహారాన్ని చేసి మీ కోరికలను నెరవేర్చుకొని భూములు, స్థలాలు కొనుక్కొని ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి.